అంజు అమర్ని, డాడ్ అమ్మ ఆత్మ కూడా ఉంటుందా అని అడగగానే ఎందుకుండదు, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఆరు ఆత్మ నా కళ్ళెదురుగానే ఉంది అని అమర్ అనగానే అందరూ షాక్ అయి అమర్ చూస్తున్న వైపు గుమ్మం వైపు చూస్తారు. ఆరు పక్కకి తప్పుకుంటుంది. అక్కడ చిత్రగుప్తుల వారు తప్ప ఎవరూ లేకపోవడంతో అందరికీ ఏమీ కనిపించదు. రాథోడ్ బాగీతో, ఏంటి మిస్సమ్మ, అరుంధతి మేడం నీకు కనిపించినట్టే సార్కి కూడా కనిపిస్తుందా అని అనగానే ఏమో తెలీదు రాథోడ్ అని భయంగా అంటూ ఉంటుంది బాగి. ఆరు బౌద్ధికంగా మనల్నందరినీ వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా ఆత్మగా మన ఇంట్లోనే ఉంది, లాన్లో ఉంది. లాన్లో ఎవరో ఉన్నట్టు నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. నేను బయటికి వెళ్ళేటప్పుడు, ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు నాకు హాయ్ బాయ్ చెప్తున్నట్టు నాకు అనిపిస్తుంది. నా దగ్గరికి వస్తున్నట్టు నా మనసుకి తెలుస్తుంది. నాకు ఆరు కనిపించకపోయినా నా మనసుకి మాత్రం ఆరు ఎప్పుడూ దగ్గరగానే ఉంది. ఎప్పుడూ నన్ను వదిలిపెట్టి ఆరు వెళ్ళిపోలేదు అని అమర్ అనగానే అందరూ షాక్ అయి అమర్ వైపు చూస్తూ ఉంటారు. ఇక చిత్రగుప్తుల వారు అప్పటికే ఆరుని ప్రశ్నించి ఉంటారు. నీ శక్తులని దుర్వినియోగం చేసి నీ పతిదేవునికి నువ్వు కనిపించావు కదా అని అనగానే లేదు గుప్తా గారు అని ఆరు అన్న మాట ఇప్పుడు నిజమవుతుంది. చూసారా గుప్తా గారు, ఆయన మనసుకి మాత్రమే నేను దగ్గరగా ఉన్నానంట. ఆయన మాటల్లో ఇప్పుడు నేనే తప్పు చేయలేదని మీకు అర్థమైందా అని ఆరు కూడా గుప్తాని అంటూ ఉంటుంది. మనోహరి అమర్ మాటలు విని అంతా అమర్ ఇల్యూజిలేషన్ అన్న మాట, ఒక్క నిమిషం చంపేశాడు పో అని అనుకుని పిల్లలు మీరు రూమ్కి వెళ్ళి చదువుకోండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే ఏంటమర్ ఈ మాటలు, ఆత్మ అది ఇది అంటే పిల్లలు భయపడరా అని మనోహరి అనగానే నా మనసులో ఉన్న మాట చెప్పేశాను అని అంటూ ఉంటాడు అమర్. ఈవిడగేంటంట లొల్లి గోల అని రాథోడ్ బాగీతో అంటూ ఉండగా మేడం ఇక్కడ ఉన్నారనే గోల అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు బాగి రాథోడ్. ఉత్తర క్రియలు జరిపిస్తానన్నావు కదా అమర్ అని మనోహరి అనగానే జరిపిస్తాను మనోహరి అని అంటూ అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోవైపు మనోహరి కంగారుగా రణ్వీర్ ఇంటికి వచ్చి జరిగిందంతా చెప్పగానే టెన్షన్ పడుతున్న రణ్వీర్, అమ్మో వింటున్న నాకే ఇంత టెన్షన్గా ఉందంటే అక్కడే ఉన్న నీకెలా ఉంటుందో అని రణ్వీర్ అనగానే అదే కదా, ఆల్రెడీ మన ఇద్దరి గురించి మొత్తం తెలిసిపోయింది బాగీకి, పైగా అరుంధతిని చంపింది నేనే అని తెలిసింది. అంతేకాకుండా ఆరు మనిషి కాదు ఆత్మ అన్న విషయం బాగీకి తెలిసింది.
ఎప్పుడు ఏం జరుగుతుందో అమర్కి ఏం తెలుస్తుందో అని నాకు టెన్షన్గా ఉంటే ఆత్మ అది ఇది అని ఇంకా మాటలు వినబడుతున్నాయి. ఎలాగైనా అరుంధతి ఆత్మని పైలోకానికి పంపించాలి, అమర్ చేత ఉత్తర క్రియలు తొందరగా జరిగేలా చేయాలి అని అంటూ ఉంటుంది మనోహరి. అది మన వల్ల అవుతుందా అని రణ్వీర్ అనగానే ఇంట్లో రెండు మూడు బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగితే ఖచ్చితంగా మన వల్ల జరుగుతుంది అని అంటూ ఉంటుంది మను. ఆ ఇంట్లో బ్యాడ్ ఇన్సిడెంట్స్ సృష్టించడం మన వల్ల అవుతుందా అని రణ్వీర్ అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన చెంబ నా వల్ల అవుతుంది అని అంటూ ఉంటుంది. నువ్వు ఇంకా వెళ్ళలేదా కోల్కతా అని రణ్వీర్ అనగానే ఒక మొండి ఆత్మ నాకు పరాజయాన్ని రుచి చూపించింది, ఓటమిని ఒప్పుకొని ఎలా వెళ్ళిపోతాను, నేను నా పగ తీర్చుకోవడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది చెంబ. అప్పుడు మనోహరి కరెక్ట్ టైంకి వచ్చావు చెంబ, నీ అవసరం మాకు చాలా ఉంది అని అంటూ ఉంటుంది మనోహరి. మీకోసం కాదు, నా పగ తీర్చుకోవడం కోసం వచ్చాను అని చెంబ అంటూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, మనకు పని జరగాలి అని అంటూ ఉంటుంది మనోహరి. అక్కడ రెండు మూడు బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరిగితే నేను ఇవన్నీ ఆరు అస్థికల వల్లే అని అమర్ మనసులో అనుమానాన్ని పుట్టించి ఉత్తర క్రియలు తొందరగా జరిగేలా చేస్తా. అప్పుడు ఆరు ఆత్మ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అనగానే నాకు ఆత్మ కావాలి అంటుంది చెంబ. మనం ఈ పనులు చేస్తే ఆరు ఆత్మ ఇంట్లో నుండి వెళ్ళిపోగానే నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం అని రణ్వీర్ అంటూ ఉంటాడు. మనోహరి కూడా అవును, ఆ తర్వాత ఆత్మతో ఫ్రెండ్షిప్ చేస్తావో పగ్గే తీర్చుకుంటావో నీ ఇష్టం అని మనోహరి అనగానే అలాగే అంటుంది చెంబ. పోయినసారి మిస్ అయినట్టు ఈసారి మిస్ అవ్వకూడదు అని రణ్వీర్ అంటూ ఉండగా నా పగ తీర్చుకోవడానికి నేను ఎలా మిస్ అవుతాను, ఇది నా పగ అని అంటూ ఉంటుంది చెంబ. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అనుకొని మనందరం కష్టపడాలి అని మనోహరి అనగానే అలాగే అంటుంది చెంబ. వాళ్ళు ఒక్కటైపోయి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇక గుప్తా గారు లాన్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటారు. అసలు ఏం జరుగుతుంది, మార్నింగ్ ప్రభు వచ్చి హెచ్చరించి వెళ్ళాడు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అనుకొని ధూమ్ తట అని గట్టిగా అరిచి భవిష్యవాణిని ప్రత్యక్షం చేయించుకొని ఓపెన్ చేసి మళ్ళీ భవిష్యం చూడడం స్టార్ట్ చేస్తాడు గుప్తా. ఇక అందులో మనోహరి చెంబా కలిసి పాల ప్యాకెట్లలో విషం కలపడం, ఆ తర్వాత రామ్మూర్తి ఇంటికి రావడం, రామ్మూర్తి అమర్ పిల్లలు అందరూ మాట్లాడుకోవడం అన్నీ చూస్తూ ఉంటాడు గుప్తా. దేవుడా, ఈ అపాయం ఈ విపత్తు కూడా జరగనుందా, ఈ మానవులు నిజంగా విధి వంచితులే అని అనుకుంటూ ఉంటాడు గుప్తా. ఇక అప్పుడే ఆరు వచ్చి గుప్తా గారు అంటూ గుప్తాపై చేయి వేయగానే ఉలిక్కి పడతాడు గుప్తా. ఏంటి గుప్తా గారు ఇంతలా ఉలిక్కి పడుతున్నారు అని ఆరు అనగానే నువ్వా బాలిక అని అంటాడు గుప్తా.
ఈ లోకంలో మిమ్మల్ని తాకే ధైర్యం సాహసం ఎవరికుంటాయి, నేను తప్ప అని అంటూనే ఎందుకంతలా ఉలిక్కిపడ్డారు, మళ్ళీ ఏం చూస్తున్నారేంటి అని అనగానే భవిష్యత్తు అని అంటుంటాడు గుప్తా. ఏంటో చెప్పరా అని అడగగానే నేను చెప్పను అంటాడు గుప్తా. అది కాదు, అందరి భవిష్యత్తు నాకు అవసరం లేదు, నా భవిష్యత్తు మాత్రమే నాకు చెప్పండి అని అంటూ ఉంటుంది ఆరు. నేను చెప్పను, అసలు నువ్వు చనిపోయినప్పటి నుంచి నాకు క్షణ క్షణం చావొస్తుంది అని అనగానే మీకు చచ్చిపోయే అదృష్టం లేదు కదా అని అనేస్తుంది ఆరు. అవును నిజమే అని అంటాడు గుప్తా. ఇక మరోవైపు గుమ్మం దగ్గర బాగి రాథోడ్ నిలబడి ఉంటారు. వెళ్ళు మిస్సమ్మ మాట్లాడు, మేడంతో మాట్లాడు అని అంటుండగా భయంగా ఉంది రాథోడ్ అని అంటూ ఉంటుంది బాగి. భయం ఎందుకు మిస్సమ్మ, నువ్వు అసలే మార్నింగ్ కూడా మేడంతో సరిగ్గా మాట్లాడలేదు, మేడం ఏమనుకున్నారో. ఇప్పుడు మేడం ఆత్మ అని నీకు తెలుసు, కానీ ఇన్ని రోజులు పక్కింటి అక్కలాగే మాట్లాడావు కదా, ఎప్పుడైనా ఆత్మలాగా మేడం నీ దగ్గర బిహేవ్ చేసిందా అని రాథోడ్ అనగానే లేదు రాథోడ్, నాకు ధైర్యం చెప్పింది, సలహాలు ఇచ్చింది, కష్ట సమయంలో నన్ను ఆదుకుంది, నాకు సొంత అక్కలా తోడబుట్టిన అక్కలా నా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంది అని రాథోడ్కి చెప్తూ ఉంటుంది బాగి. మరేంటి మిస్సమ్మ, వెళ్ళు మిస్సమ్మ ప్లీజ్, పాపం మార్నింగ్ నుంచి మేడం నీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళు మిస్సమ్మ అని ధైర్యం చెప్పి పంపిస్తూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి ఆరుతో మాట్లాడడానికి వస్తూ ఉంటుంది. ఇదిగో నీ సహోదరి వస్తుంది అని గుప్తా అనగానే ఇక అమ్మో నేను ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలి, మీరే ఐడియా చెప్పండి అని అంటూ ఉంటుంది ఆరు. లేదు అవసరం లేదు, వెళ్ళి మాట్లాడు అని అనగానే మార్నింగ్ మీరే వద్దన్నారు కదా అని అంటూ ఉంటుంది ఆరు. ఇప్పుడు తనకి క్లారిటీ ఉంది, నువ్వు వెళ్ళి మాట్లాడు అని అంటూ ఉంటాడు గుప్తా. నాకేం అర్థం కాలేదు అనగానే నీకు క్లారిటీ లేకపోయినా తనకి క్లారిటీ ఉంది, వెళ్ళి మాట్లాడు అని అనగానే సరే అని ధైర్యంగా ముందుకు వెళ్తుంది ఆరు. అక్క సారీ అని బాగి స్టార్ట్ చేస్తుంది. సారీయా, ఎందుకు మిస్ అమ్మా, ఏమైంది? అయినా నీకేవో పనులుంటాయి కదా లోపల, కష్టపడి పని చేస్తుంటావు, అయినా మార్నింగ్ అలా ఎందుకు చూసావు నన్ను, నేనేదో దయ్యమైనట్టు భూతమైనట్టు చూసావెందుకు అని ఆరు అనగానే ఒక్క నిమిషం బాగి భయపడిపోతుంది. ఇక మళ్ళీ అందుకే సారీ చెప్పానక్క అని అంటూ ఉంటుంది బాగి. నేను అర్థం చేసుకున్నానులే, మనోహరి పక్కనే ఉందని నువ్వు నాతో మాట్లాడలేకపోయావని నేను అర్థం చేసుకున్నాను అని అంటూ వాళ్ళిద్దరూ మళ్ళీ కబుర్లలో పడిపోతారు. ఇక రాథోడ్ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూస్తూనే ఉంటాడు. ఇక పిల్లలందరూ రూమ్లో చదువుకుంటూ ఉంటారు. అంజు ఏదో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ చదువుతున్నట్టు బిల్డప్ ఇవ్వగా, ఎందుకే అలా కూర్చొని చదివితే కూడా నీ మైండ్కి ఎక్కదు, కానీ నిలబడి చదువుతున్నావు అని అనగానే నిలబడి చదవకూడదా అని అంజు అంటూ విండో నుండి బయటికి చూసేసరికి లాన్లో బాగి ఎవరితోటో మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. ఇక విండో దగ్గరికి వచ్చి ఒక్క నిమిషం షాక్ అయి పిల్లలందరినీ పిలుస్తుంది. అదిగో చూడు లాన్లోకి అని అంజు అనగానే అందరూ లాన్లోకి చూసి మిస్ అమ్ముంది అయితే ఏంటి అని అనగానే ఏం చేస్తుందో చూడండి, మాట్లాడుతుంది. ఎవరితో మాట్లాడుతుంది మిస్ అమ్మ అని అనగానే ఎవరితో మాట్లాడుతుంది అని పిల్లలు అడుగుతుంటారు. మిస్సమ్మ ఆత్మతో మాట్లాడుతుంది. ఆత్మ ఎవరితో కాదు, అమ్మ ఆత్మతోనే మాట్లాడుతుంది మిస్సమ్మ అని అంజు అనగానే పిల్లలు ముగ్గురు షాక్ అవుతారు. ఇక ఆరుతో బాగి మాట్లాడుతుందని నిజం అమర్కి తెలిసిపోతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.